అలాగే సీతాదేవి పెళ్లి కుదిరిన తర్వాత ఇలాగ తల్లి జడేస్తుంది. సునయన, జనక మహారాజు ధర్మపత్ని పేరు సునయన. పెళ్లి అయిపోయింది, పెళ్లి కుదిరింది. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగింది కదా. జడేస్తుంటే సీతమ్మ అడిగింది, అమ్మా ఇప్పటి వరకు అలా ఉన్నాను కదా, వాళ్ళు ఎందుకు ప్రత్యేకంగా నాకు జడ వేస్తున్నావమ్మా అని అడిగింది. బాగా వినండి అమ్మా ఇది. అంటే అప్పుడు అనింది సునయన, చూడమ్మా, ఇప్పటి వరకు ఆడుతూ పాడుతూ అల్లరిగా చక్కగా మా అందరి దగ్గర గారంగా పెరిగావు కదా, ఇప్పుడు నువ్వు వేరే ఇంట్లోకి వెళుతున్నావు కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల యొక్క స్వభావాలన్నీ ఎలా ఉంటాయో మరి, అందుకని వాళ్ళందరినీ ఇలా పాయలు పాయలుగా, ఎందుకంటే ఒక్కొక్క వెంట్రుకని శృతి తీసుకుంటూ ఎందుకు దూతున్నాను, అందరినీ అలా కలగలుపుకుంటూ ఇలా అల్లుకుంటూ పోవడానికి జడ వేయటం అనే సంప్రదాయం అమ్మా. అక్కడ కుటుంబంలోని అందరి చేత నువ్వు ఇలా అనగలుపుకుంటూ కలగలుపుకుంటూ శృతి కలుపుకుంటూ జీవించడం కోసమే ఈ జడ అనేటటువంటి సంప్రదాయంగా నీకు సందేశం ఇస్తున్నానమ్మా. అలాగే సీతాదేవి.